అందరికీ నమస్కారం. పాకాల జెడ్పీటీసీ నంగా పద్మజారెడ్డి గారి భర్త నంగా బాబురెడ్డిపై తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కొంతమంది దాడి చేసినారనేసి వైఎస్ఆర్సీపీ అధికార పత్రిక బ్లూ మీడియా మరియు సోషల్ మీడియాలో సాక్షిలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అసత్య ప్రచారం చేయిస్తున్నారు. ఇది పూర్తిగా అవాస్తవం. మేము నిన్నటి దినము పార్టీ కార్యక్రమాల గురించి ఒక చోట కూర్చొని చర్చించుకోవడం జరిగింది. అంతే తప్ప మా మధ్యలో ఎలాంటి గొడవ జరగలేదు. ఆయన మీద దాడి చేసినట్టు, ఆయన కారును ధ్వంసం చేసినట్టు, పోలీసులు ఆయన్ని పాకాల పోలీసుని తీసుకెళ్లి చితకబాదినట్టు ఆ పత్రికల్లోనూ సోషల్ మీడియాలోనూ ఇక్కడ చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి విషపు ప్రచారానికి తెరదీసినారు. ఇది పూర్తిగా అవాస్తవం, అభూత కల్పన. ఆయన ఏదో రాజకీయ లబ్ధి పొందాలని పాకాల మండలంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఐకమత్యం చూసి, ఇక్కడ జరుగుతున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక, సహించలేక ఇలాంటి నీతిమాలిన చర్యలకు పాల్పడుతూ ఉన్నారు. నువ్వు పాకాల పోలీసులు తీసుకెళ్ళాలంటున్నారు కదా, నీ దగ్గర ఏం ఆధారం ఉంది? ఎవరు అక్కడ ఫిర్యాదు చేస్తున్నారు? అక్కడ సీసీ కెమెరాల్లో కూడా మీరు చూడండి, విచారించుకోండి. సీసీ కెమెరా ఫుటేజ్ తీయండి. అక్కడ ఎవరైనా ఆయన తీసుకెళ్ళినట్టు కానీ దాడి చేసినట్టు కానీ ఉందేమో చూడండి. మీకున్న సమాచారం, మీకున్న తప్పుడు సమాచారంతో మీరు మాలో ఉన్న ఐకమత్యాన్ని దెబ్బతీయాలని చూస్తే మీరే దెబ్బతింటారు. మీకు మొదటి నుంచి ఒక అలవాటు ఉంది, ఏమంటే బట్టకాల్చి ముఖాన్ని వేయడం, మసి తుడుచుకోమనడం, ఇలాంటి సంస్కృతి మీకుంది. మీ ఉచ్చులో మేము పడము. మా ఐకమత్యం ఎప్పుడు చీలిపోదు. మేము మా చంద్రగిరి ఎమ్మెల్యే, మా నాయకుడు పులివర్తి నాని, మా నాయకురాలు సుధారెడ్డి గారు, మా యువ నాయకుడు వినీల్ గారి ఆధ్వర్యంలో పార్టీని మరింత పటిష్టంగా బలోపేతం చేస్తాం. దీంట్లో ఎలాంటి అనుమానం లేదు. అసలు నీ పార్టీ సంగతి నువ్వు చూసుకో. నీ పార్టీ కార్యకర్తలు ఏమైపోయినారు? గతంలో అధికారంలో ఉన్నప్పుడంతా వాళ్ళ చేత గంజాయి, అక్రమ మద్యం, మైనింగు, గ్రావెలు, స్మగ్లింగ్ చేయించినావు. వాళ్ళని నువ్వు ఓటమి తర్వాత నువ్వు ఒంగోలులో ఓటమి చెందినావు, నీ కొడుకు చంద్రగిరిలో ఓటమి చెందినావు. ఓటమి చెందిన తర్వాత నీ అక్రమ సంపాదనతో నీ వ్యాపార అభివృద్ధి కోసం నువ్వు బెంగళూరు మకాం మార్చినట్టు కూడా మాకు సమాచారం ఉంది. ఇక్కడ కార్యకర్తలు గాలికి వదిలేసినావు పూర్తిగా. నువ్వు నీ పార్టీ పరిస్థితి పట్టించుకోకుండా మా పార్టీలో నీ విభేదాలు సృష్టించడానికి ప్రయత్నం చేయడం నీ వల్ల కాదు. నువ్వు మా పార్టీ విషయాల్లో చేతులు పెట్టినావంటే నీ చేతులు కాలిపోవడం ఖాయము. బాగా గుర్తుపెట్టుకోండి. మీకు మరోసారి హెచ్చరిస్తాను, మీరేమైనా ఉంటే అసలు మీ అవినీతి, మీ తుడాలో జరిగిన అవినీతిపై మా నాయకుడు చాలా విచారణ, సిఐడి విచారణ వరకు కోరి ఉన్నాడు. త్వరలో విచారణలో మీ అవినీతి అక్రమాలు మొత్తం బయటపడతాయి, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. మీరు తిరుపతి రూరల్లో, చంద్రగిరి మండలంలో మీరు చేసిన అవినీతి మీకు త్వరలో అన్ని ఆధారాలు సహా బయటకు వస్తాయి. మీ పరిస్థితి ఎలా ఉంటుందో భవిష్యత్తులో తెలుస్తుంది. మీరు మా నాయకురాలు మీద, మా నాయకురాలు పులివర్తి సుధాకర్ రెడ్డి గారు ప్రజలతో, మహిళలతో ముఖాముఖి సమావేశమై వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయడం, ప్రజలకు చొచ్చుకుపోతా ఉండడం చూసి ఓర్వలేకపోతారు. మా నాయకుడు అభివృద్ధిని విపరీతంగా నిధులు సేకరించుకొచ్చి అభివృద్ధిని వేగవంతంగా నడిపిస్తా ఉన్నాడు. ఉదాహరణ పాకాల మండలంలో పాకాల దామలచెరువు రోడ్డు, పాకాల దామలచెరువు పులిచెర్ల రోడ్డు కొన్ని కోట్ల రూపాయలు అభివృద్ధి చెందినవి. అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఒకసారి చూడు, కళ్ళు పెట్టి చూడు, అభివృద్ధి చూడు. అక్కడ డబుల్ రోడ్డు. తర్వాత అనంతరాయల స్వామి గుడి, అక్కడ రోడ్డు చూడు, కొండ మీదకే వాహనాలు వెళ్ళే విధంగా రహదారి నిర్మిస్తున్నారు. అదేవిధంగా గ్రామాల సీసీ రోడ్లు. ఇప్పుడు కొత్తగా ప్రతి దళిత వాడకు, ప్రతి గ్రామానికి శ్మశానాలు, వాటికి రోడ్లు, కాంపౌండ్ వాళ్ళు నిర్మాణం చేసి, తాగునీటి సమస్య, మురికి కాలువలు, పాకాల టౌన్లో అర్ధాంతరంగా వదిలేసిన కాలువలు కూడా ఆయన పూర్తి చేయిస్తున్నారు. ఇది అభివృద్ధి పథంలో ఆ అభివృద్ధి నిధులకు కేటాయించి ఆయన చేస్తారు. ఇదే విధంగా రైల్వేకి సంబంధించి దాదాపు ఎంపీ గారితో మాట్లాడి తిరుపతి కాట్పాడి పనులు, డబ్లింగ్ పనులకు 1000 చిల్లర కోట్లు సాధించుకొచ్చిన ఘనత కూడా మా ఎమ్మెల్యే దక్కుతుంది. ఇలా అభివృద్ధి చేస్తామంటే ఆయన చూసి ఓర్వ లేకుండా నువ్వు ఎప్పుడు అభివృద్ధి పనులు రాలేదు, అభివృద్ధి జోలికి పాలే చంద్రకాళేశ్వరు. ఎంతసేపు నీ అక్రమ సంపాదన, నీ పనుల్లో నువ్వు ఉన్నావు. ఇప్పుడు అభివృద్ధి చూస్తావంటే అభివృద్ధి చేయడం చూసి ఓర్వ.